అయితే మిస్ అమ్మ దగ్గరికి అయితే వచ్చామాట. నా 8th అయితే ఓపెన్ అయింది. సో చాలా బిజీగా ఉంటుంది. మేము థర్డ్ డే వచ్చాము, అయినా కూడా బిజీగానే ఉంది. వాళ్ళకి చూపించే ఖాళీ కూడా ఉండట్లేదు.
ప్రత్యేకమైన ఆఫర్స్లోనే ఉన్నాయి మేడం. 25,000 మీకు ఆఫర్ ప్రైస్ వచ్చి 13,900 పడుద్ది. ఆల్ ఓవర్ శారీ అంతా డిజైనర్ వస్తుందండి. అవుట్ అంచు. మీకు బ్లౌజ్ కూడా పెద్దది వస్తుందండి. 3/4 హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు.
ఓకే, బ్లౌజ్ ఏదైనా ఓకే, కాంబినేషన్ చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట.
ప్యూర్ బిన్ని, బెనారస్ బిన్ని ఇస్తే పైతానీ స్టైల్ వస్తుంది ఆల్ ఓవర్. ఒకప్పుడు బిన్ని అంటే ప్లెయిన్ బుట్ట బుట్ట వచ్చేది, లేదంటే డిఫరెంట్ ఇది.
ఇప్పుడైతే కొంచెం బిజీగా ఉంది, అయినా కొన్ని సారీస్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అయితే వెళ్ళబోతున్నామండి. మనకి రాజమండ్రి పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది క్లాత్ షోరూమ్స్ మాట. సో ఇక్కడ కొత్తగా మిస్సమ్మ అనే షాప్ అయితే ఓపెన్ చేశారు. చాలామంది రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయనేసి అన్నారని వెళ్ళటం అయితే జరుగుతుంది. నాకైతే కొంచెం రేట్లు అయితే తక్కువగానే అనిపించాయి, చాలా తక్కువగానే అనిపించాయి. మొత్తం వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను అడగటం జరిగింది అనమాట, వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుందనేసి. సో అందుకని వీడియో లెంత్ అయితే తగ్గించడం జరిగింది. అంతేకాకుండా మనకి విలేజెస్ అనేసరికి ఎక్కువ లెంత్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మొత్తం విలేజ్ మొత్తం కవర్ చేస్తాం. సో ఇది సిటీ కాబట్టి నేను పార్ట్స్ కింద అయితే డివైడ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను.
మిస్సమ్మ దగ్గరికి అయితే వచ్చామాట. ఇదైతే మొన్న 8th అయితే స్టార్ట్ చేశారని చెప్పాను కదా. ఇక్కడ కాస్ట్ అసలు సారీస్ కాస్ట్ ఎంత ఉందో తెలుసుకుందాం. ఇక్కడ క్యాప్షన్ బట్టే వచ్చేస్తున్నారు కూడా చాలామంది, మిస్ అమ్మ మాది కాదు మనది అనేసి. అయితే మిస్ అమ్మకి అయితే వచ్చాం కదా, ఫస్ట్ ఫ్లోర్లో అన్నమాట.
మేమైతే ఎర్లీగా అయితే వెళ్ళటం జరిగింది. సో అప్పుడే కస్టమర్లు అయితే వస్తుందన్నమాట. నాకు వెళ్ళగానే బ్రైడల్ శారీస్ అయితే అడిగాను నేను. బ్రైడల్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా రీజనబుల్గా కూడా అనిపించాయి. నాకు పట్టు శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి. మొత్తం ట్యాక్స్ అన్నీ అయితే చాలా నీట్గా అయితే సర్దేశారన్నమాట. మొత్తం లైటింగ్తో చాలా కలర్ఫుల్గా అయితే అనిపించింది.
ఈ శారీస్ వచ్చి మీనాకారి స్టైల్ అంటారండి. ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి 45,000 నుంచి 60,000 మధ్యలో ఉంటాయి. మామూలు ప్రైస్ మనం అమ్మేది మిస్సమ్మాలో 17,500. ఓపెనింగ్ సందర్భంగా మీకు ఆఫర్ ఇచ్చేది 10,500. ఏంటంటే ఇదంతా ఛాలెంజింగ్ ప్రైసెస్ అండి. మేము ఓన్ మగ్గాల్లో తయారు చేయించుకున్న ఐటమ్ ఇవన్నీ మీకు ఆఫర్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, డిజైనర్ పీస్ చూపిస్తాను. ఇది ఒకటి డిజైనర్ పీసెస్ అండి. ఈ ఓన్గా మనం డిజైన్ చేయించుకొని నేర్పించుకునే శారీస్. ఇది వచ్చేసరికి ఓన్లీ మనం మిస్సమ్మాలో 44,000 అండి. 50% డిస్కౌంట్ ఉంది. 22,000 రూపాయలకే వస్తుంది. ఇది వచ్చేసరికి సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్, మొత్తం డబల్ నేత వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా డిజైనర్ వస్తుందండి. అవుట్ అంచు. మీకు బ్లౌజ్ కూడా పెద్దది వస్తుందండి. 3/4 హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ ఏదైనా సెట్ అవుతుంది. ఇది ఆల్ ఓవర్ డిజైనర్ పీస్ అండి.
జీవాన.
విజయవాడ. ఇదిగోండి madam, all over designer saris. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఈ యొక్క ఐటమ్ వచ్చి బాగా ట్రెండింగ్ మార్కెట్లో. మనకు ఓన్లీ జరీ బార్డర్లో వస్తాయి, ఇవి ఏమొచ్చేసరికి కుట్టు బార్డర్లో వస్తాయి. డిఫరెంట్గా ఉంటుంది.
లైట్ వెయిట్ అండి ఇది.
లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ మేడం. ఇటువంటి కలెక్షన్ ఇంకా ఉన్నాయి. బార్డర్ డిజైన్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్,
సెల్ఫ్ డిజైన్
పేస్టల్ కాంబినేషన్స్ అండి.
లైట్ వెయిట్ అండి.
29,000 మీకు ఆఫర్ ప్రైస్ వచ్చి 16,500 పడుద్ది. చాలా రీజనబుల్గా. ఒకసారి మీరు జూమ్ చేసి చూపించండి. ఇవన్నీ ప్రత్యేకంగా సెల్ఫ్ వీవింగ్ ఇవన్నీ.
కెమెరాలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ బయట అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. ఇదంతా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది.
ఓపెన్ బార్డర్, అన్ని బార్డర్లు ఇచ్చా. ఓపెన్ బార్డర్ తీయండి ఇందులో ఆడియోలో.
ఇది ఒకటి చూడండి, పాడియా style, silver navy blue combination. Young ఏజ్లో ఉన్నవాళ్ళు ప్రెసెంట్ ఫోటోషూట్కి, మ్యారేజ్ పర్పస్కి ఈ ఐటమ్ వచ్చి చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్రైసెస్ ప్రత్యేకమైన ఆఫర్స్లోనే ఉన్నాయి మేడం. 25,000 మీకు ఆఫర్ ప్రైస్ వచ్చి 13,900 పడుద్ది. ఈ ప్రైసెస్కి మార్కెట్లో ఎక్కడా దొరకదండి.
నిజంగా ఎక్కడ దొరకదు. ఇప్పుడు వరకు చూసిన షాప్లో మాకు ఈ ఎక్కడా లేదు.
ఒక మిస్సమ్మాలో తప్ప త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మీకు ఈ రేంజ్లో కనీసం దగ్గరలో కూడా కనపడదు. మ్యాక్సిమం ఇవన్నీ మీకు వచ్చేసరికి 35,000 నుంచి 60,000 మధ్యలో దొరుకుతాయి మీకు మార్కెట్లోకి వచ్చేసరికి. ఇవన్నీ ఏంటంటే మా ఓన్ వీవింగ్స్.
సరే పవిత్ర.
ఇదిగోండి మేడం, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
ఎక్సలెంట్ గా ఉంది. అంటే కట్టుకుంటే చాలా పడ్డాయన్నమాట.
ఎక్కువ ఉంది. ఇది ప్యూర్ బిన్ని, బెనారస్ బిన్ని పైతానీ స్టైల్ వస్తుంది ఆల్ ఓవర్. ఒకప్పుడు బిన్ని అంటే ప్లెయిన్ బుట్ట బుట్ట వచ్చేది, లేదంటే డిఫరెంట్ ఇది.
లైట్ వెయిట్ అండి,
లైట్ వెయిట్ సాఫ్ట్నెస్ వస్తుంది.
సాఫ్ట్, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్.
ఇది ప్రైస్ వచ్చి 10,000 అండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో 7,500 వస్తుంది. స్పెషల్ డిస్కౌంట్ మాట ఇది.
ఓకే, ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ అన్నమాట ఇప్పుడు వచ్చినాయి ఇవన్నీ.
వెడ్డింగ్ ట్రెడిషనల్ బార్డర్
గ్రీన్ అయితే చాలా బాగుంది.
కంచిలో బాగా latest present running colour and purple silver combination వస్తుంది.
okay okay,
ఇది డిఫరెంట్ టోటల్.
ఇదంతా అన్నమాట, చాలా బాగుంది.
ప్రైస్ వచ్చి మనకి 25,000 అండి. మనకి ఆఫర్ డిస్కౌంట్లో 13,900 వస్తుంది.
ఓకే, ఈ గ్రీన్ కలర్ ఎంత ఉంది?
ఇది ప్రైస్ వచ్చి 35,000 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్లో మనకి 21కి వస్తుంది.
విత్ బ్లౌజే కదండి ఇవన్నీ.
With blouse sari
okay,
Meena work curry వస్తుంది. మల్టీ స్టైల్ పాడియా, కంచిలో పాడియా మోడల్ అంటారు.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అన్నమాట. ఇది వచ్చేసి
పాడియా లుకింగ్ అంతా కూడా
ఇది పవిటం చాలా వస్తుంది, ఒకసారి చూపిస్తాను.
మాకు మార్కెట్లో లేని వెరైటీ అంటే డిఫరెంట్ కలెక్షన్గా మనం పెట్టామన్నమాట.
చాలా బాగుంది అన్నమాట. ఓకే,
రీజనబుల్ ప్రైస్ మాట. మార్కెట్ అన్నిటికన్నా రీజనబుల్ ప్రైస్.
ఎక్సలెంట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ప్యూర్ వస్తుంది అంతా మీనా వర్క్ కర్రీ వస్తుంది ఆల్ ఓవర్. ఇదంతా కూడా స్పెషల్ వీవింగ్ మాట అండి. మామూలు టస్సర్ అంటే మీకు ప్లెయిన్ బుట్టాలు లేదంటే సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది ఓన్లీ ఇలా మీనా వర్క్ అయితే ఆర్డర్ ఇచ్చి పీసెస్ మాట. ఇవన్నీ కూడా
బ్లౌజ్ అండి
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్. ఓకే,
అక్కడి నుంచి మళ్ళీ మనం వేరే సెక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా శారీస్ అయితే కొంచెం రీజనబుల్గానే అనిపించినాయి ఇవి కూడాను.
జార్జిట్
సాటిన్ మెటీరియల్ కూడా సాటిన్ టైప్ వస్తుంది.
మొత్తం స్టోన్ ఇదంతానే ఎక్సలెంట్గా ఉంది సారీ.
సాటిన్ అంతా స్టోన్ అండి, సారీ అంతా స్టోన్ వస్తుంది మొత్తం.
అంటే మాట మనకి కెమెరాలో ఎలా కనిపిస్తుంది కానీ బయట అయితే చాలా బాగుంది.
వర్క్ సారీస్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
వీటి కాస్ట్ ఎంతో తెలుసుకుందాము.
కాస్ట్
ఇది ఇదిగోండి,
కాస్ట్ వచ్చి మీకు ఇదిగోండి 3500ది 2500 పడుతుంది.
చూసారు కదండి, 3500 అన్నమాట. ఇది 2500కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట.
వర్క్ శారీస్ అయితే చాలా రీజనబుల్ మేడం, చాలా రీజనబుల్ ఉంది.
చాలా రీజనబుల్గా ఇస్తున్నారు అనమాట. సో ఇది కొత్తగా ఓపెన్ చేశారు కదా, సో అందుకని అయితే ఇది వీడియో అయితే తీయడం అయితే జరిగింది. సో ఇందులో వేరే కలర్ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి పింక్ కలర్.
ఇది కలంకారీ టిష్యూ వస్తుందండి.
ఓకే,
కలంకారీ లెనిన్ టిష్యూ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా మీకు లెనిన్ మొత్తం కలంకారీ వస్తుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్.
ప్లెయిన్.
ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుందన్నమాట. ఇదైతే పవిటం.
ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా వచ్చేసి మీకు ఈ కలంకారీ వస్తుంది. ఇది కలంకారీ.
ఇదంతా కలంకారీ అన్నమాట.
మీకు ఫ్యాన్సీలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇలాగే డిఫరెంట్గా.
ఓకే,
రేట్లు కూడా మనకి రీజనబుల్.
శారీస్ అయితే అన్ని చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇది బాగుంది, ఇది బాగుంది అని చెప్పడానికి కూడా లేదు. ఒక్కొక్కటి ఒక్కో మోడల్. ఒకసారి శారీ కోసం ఎక్స్ప్లెయిన్ చేయరండి. కాస్ట్ ఎంత అండి? ఇది ఏంటండి అసలు?
ఇది బెనారస్ జార్జెట్ మేడం గారు.
ఓకే
శారీ వచ్చి మీకు మొత్తం శారీ అంతా ఎలా వస్తుంది?
ఓకే
అలా జాల వర్క్ వచ్చి అంతా మీనా వర్క్ వస్తుంది, పైథానీ స్టైల్.
okay
జాలి వర్క్ వస్తుంది మేడం. బార్డర్ వచ్చి మీనా వర్క్ వస్తుంది మీకు. అది పౌచింగ్ మేడం,
చూస్తున్నారు.
okay
అది వచ్చి పౌచింగ్.
okay. Blouse ఏదండి?
ఇది వచ్చి Blouse madam. Blouse yellow combination వచ్చింది మేడం.
ఓకే, కాంబినేషన్ చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట.
దానికి హ్యాండ్స్కి మీనా వర్క్ వచ్చింది.
ఓకే, దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మేడం గారు 5000 అండి, 2500 పడుతుంది మేడం.
ఓకే, 5000. ఓకే, ఇదైతే 5000, 2500 అయితే పడుతుందన్నమాట.
ఇది బెనారస్ వచ్చి మీకు ఇలా హెవీ పార్టీ వేర్ శారీస్ వస్తున్నాయి.
ఓకే
ఇవన్నీ కూడా మీకు వీవింగ్ మిస్టేక్ వస్తాయి అనమాట. కానీ అలా అని మీకు వీవింగ్ మిస్టేక్ ఏమీ పెద్దగా ఉండదు, ఏదో చిన్నది ఎక్కడో ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మీకు కలంకారీ వస్తుంది.
మామూలుగా అయితే కాస్ట్ ఎంత ఉంటుందండి?
మామూలుగా అయితే మీకు 20,000 30,000 అలా ఉంటుంది.
20,000. ఓకే,
మీకు ఆఫర్లో మూలాన్ని ఇప్పుడు 10,000 శారీస్ 3,000కి అలా పడుతుంది.
3000.
3,000కి పడుతుంది.
ఇది ఫైనల్గా 3000కి ఇస్తారు.
ఇది ఫైనల్ 3,000కి అండి.
అంటే మిస్టేక్స్ అంటే ఎక్కువగా ఉంటాయంటే?
మిస్టేక్స్ అంటే మరీ ఎక్కువగా ఏమి ఉండదు, మనకి కనిపించగా చిన్నది ఉంటుంది.
ఓకే
ఇది కలంకారీ బెనారస్ వస్తుంది.
ఓకే ఓకే అండి. టోటల్ కలంకారీ అండి ఇది.
టోటల్ కలంకారీ వస్తుంది.
ఓకే
కలంకారీ కాటన్ వస్తుందండి ఇది.
ఓకే. బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్ అండి.
మీకు ఇది విత్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి మీకు 1450 పడుతుంది.
14,000.
1450 పడుతుంది. ఇందులో మీకు ఆఫర్ ఫోన్ కూడా 750లో ఉన్నాయి.
ఓకే ఓకే.
రెండు రేట్లు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ సమ్మర్లో యూజ్ చేస్తారు.
ఓకే, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ ఇది ఒకటి. ఇప్పుడు లేటెస్ట్గా అయితే సెమీ టస్సర్ వచ్చింది.
ఓకే
ఇది సెమీ టస్సర్లో మీకు జరీ బుట్ట వస్తుంది అనమాట.
ఓకే. ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఇది కాస్ట్ వచ్చి మీకు 14.
ఇవన్నీ ఆఫర్ అండి లేకపోతే ఆఫ్?
ఇవన్నీ ఆఫర్ ఫోను ప్రైస్ అండి.
ఓకే, 1500.
2500 చీర మీకు 1500 పడుతుంది. 1500 పడుతుంది.
ఓకే, చేశారు కదా.
మొన్న 8th అండి స్టార్ట్ అయిందండి.
ఓకే, చాలా బాగుంది సారీ వచ్చేసి.
శారీ అయితే మొత్తం శారీ వచ్చేసి ఖాదీ కాటన్ వస్తుంది మేడం. ఇది khadi cotton, light weight, pure light weight khadi cotton.
లైట్ వెయిట్ కదండి ఇది? అవునవును, చాలా బాగుంది సారీ వచ్చేసి అయితే.
బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ పళ్ళు కలర్ ఏదైతే బ్లౌజ్ అదే వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండి ఇది?
బ్లౌజ్ అండి ఇది, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
మీకు ఆఫర్ ఫోన్ కాస్ట్ అయితే 1000 పడుతుంది.
1000. ఓకే
1500 సారీ మీకు 1000 పడుతుంది.
ఓకే. అంటే మనకి ఇక్కడ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు కదా, చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయన్నమాట.
స్టాక్ అయితే చాలా రీజనబుల్గా ఉంది.
చాలా అంటే అసలు ఖాళీ లేదు, మేము ఇంకా ఎర్లీగానే వచ్చాము, అయినా ఖాళీ లేదు, ఇంకా స్టార్ట్ అవుతున్నారు ఇప్పుడైతే. ఇదైతే 8th అయితే స్టార్ట్ అయ్యింది.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. 3000, 3000 2000 పడుతుంది మేడం. బాందిని వస్తుంది, బాందిని థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇదైతే 3000 అనమాట. 3000 2000కి అయితే ఇస్తున్నారు అనమాట. అసలు రేట్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
లెనిన్లో మీకు చిబోరి ప్రింట్ వస్తుంది. లెనిన్ చిబోరి ప్రింట్ వస్తుంది. మీకు ఫ్యాన్సీలో అయితే చాలా రీజనబుల్ రేట్లు ఉన్నాయి మేడం. ఇదైతే కాంతా వర్క్ వస్తుంది మేడం. ఇది కాంతా వర్క్ వచ్చి లెనిన్ మీద కాంతా వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది.
కాటన్ అండి ఇది.
సమ్మర్లో యూజ్ చేసుకోవచ్చు మేడం.
కాస్ట్ ఎంత పడుతుంది?
కాస్ట్ వచ్చి మీకు 9, కాస్ట్ వచ్చి 1250 పడుతుందండి.
12.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.